దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన ఉదయకాల సమయంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము మూడవ వచనం. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. అందుకాయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మనతో కొన్ని విషయాలు దేవుడు మాట్లాడుచున్నారు. ఆనాటి కాలములో దేవుని హస్తము ప్రవక్త అయిన యెహెజ్కేలు మీదకు వచ్చి ఉన్నది. అతడు ఆత్మవశుడై ఉన్నాడు. ఆత్మవశుడై ఉండగా దేవుడు అతన్ని తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలోనికి ఆయన పంపించున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఆ ఎముకల మధ్య ఆయన సంచరిస్తూ ఉండగా అనేకమైన ఎముకలు ఆయన చూస్తూ ఉన్నట్లుగా ఈ లేఖనాలు మనం చూస్తున్నాం. వాటికి చర్మము లేదు, ఆ ఎముకలకి ఏమీ లేవు, వట్టి ఎముకలే. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఆ ఎముకల మధ్య సంచరిస్తున్న ప్రవక్త అయిన యెహెజ్కేలుతో, నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని అడుగుతూ ఉన్నాడు. దేవుని ఆలోచన ఎంత ఉన్నతమైనది ఇక్కడ మనం గమనించాలి. ఆత్మవశుడై ఉండగా లోయలోనికి దింపింది దేవుడే, నడిపించింది దేవుడే. అయితే ఆయనంటూ ఉన్న ప్రత్యేకమైన రోజు మాట ఏమిటంటే, ఓ నరపుత్రుడా, ఎముకలు బ్రతకగలవా అని అన్నప్పుడు అంత ఆత్మవశుడై దేవుని సహవాసములో నడుస్తున్న ప్రవక్త బ్రతకగలవు అని మాట అనలేదు. కానీ దేవా, అది నీకే తెలియను అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, ఎంత తగ్గింపు జీవితం అండి. ఈనాటి దినాలలో చూస్తే ఎన్నెన్నో ఎన్నెన్నో దేవునికి వ్యతిరేకమైన మాటలు, ఎంతోమంది దేవుని నామమును స్మరించేవారు కూడా, దేవుని పనిచేవారు కూడా వారి సొంత ప్రయత్నాల వల్ల దేవుని నామను అవమానపరిచేవారు ఈ భూమి మీద లేరంటారా? దేవుని కంటే ఎక్కువ ఘనత పొందిన వారు ఈ భూమి మీద లేరండి. ఈ ఉదయకాలం ఆలోచన చేయాలి. ఆత్మవశుడై ఉన్న ప్రవక్త యెహెజ్కేలు ఆయన దేవుని సన్నిధిలో ఉండి ఎముకల మధ్య సంచరిస్తూ ఆయన ప్రశ్నించినప్పుడు, ఆయన మాట్లాడినప్పుడు, ప్రభువా నాకేమి తెలుసు నాయన, నీ ముందు నేను ఎంతటి వాడను, అది నీకే తెలియను తప్ప నాకేమీ తెలియదు నాయనని తన తన జీవితము తగ్గించుకున్నాడు. తనకు తాను దేవునికి లోబడిపోయాడు. గనుక దేవుడు అంటూ ఉన్నాడు, నాకు తెలిసిందే నీకు చెప్పుతున్నాను చెయ్యని. దేవుడు తన వాడుకున్నట్లు ఈ లేఖనాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముగించబోతున్నాను. ఎండిపోయిన ఎముకలారా, దేవుడని యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు బ్రతకాలనంటూ ఉన్నాడు. హల్లెలూయా. శూన్యములో సృష్టిని చేసిన దేవుడు, లేనిది ఉన్నట్టుగా చేయగల సమర్థుడు, అదృశ్యమైనవి దృశ్యముగా చూపించే దేవుడు, విశ్వాసమునకు కర్త. ఆయన అంటూ ఉన్న మాట, ఎండిపోయిన ఎముకలతో మాట్లాడు యెహెజ్కేలు. అవును, మాట్లాడు గనుక గొప్ప ఆశ్చర్యకార్యము లోయలో జరిగింది. ఎముకలకు చర్మం వచ్చింది, నరాలు వచ్చినాయి, జీవాత్మ వచ్చింది. లెక్కలేనంత సైన్యము ఆ లోయలో నిలబడ్డారు. దేవుని బిడ్డలారా, దేవుని మాట ఎవరైతే లోబడతారో తగ్గించుకుంటారు, అటువంటి వారిని దేవుడు బలముగా వాడుకుని దీవిస్తారు. కాబట్టి దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా తగ్గింపు జీవితం కలిగి బ్రతకాలని ప్రభు పేరిట మనవి చేసి మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి నాయన. ప్రతి విషయములో నీ పాదాల చెంత తగ్గించుకుని కన్నీరు కార్చివారిగా మార్చండి. ఎవరే కష్టములు, బాధలు, ఇబ్బందులు ఉన్న వారికి సహాయం వచ్చేయమని, ఈ దినమ దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.